అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, సుప్రీం కోర్టు మరో సంచలనం, మరో చారిత్రాత్మక నిర్ణయం దిశగా అడుగులు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో సుప్రీం కోర్టు మరియు హైకోర్టుకి సంబంధించి ఏ జడ్జిమెంట్స్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తుంటాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేయండి. ప్రాథమిక ఆధారాలు లేనప్పుడు ముందస్తు బెయిల్ ఇవ్వచ్చు అని చెప్పేసి సుప్రీం కోర్టు మరో చారిత్రాత్మక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎస్సీ ఎస్టీ కేసుల్లో సుప్రీం కీలక తీర్పు. ఆరోపణలు నిరాధారమైనప్పుడు కోర్టులు తమ విచక్షణ అధికారాన్ని ఉపయోగించవచ్చు. ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలో సుప్రీం కోర్టు ధర్మాసనం తీర్పు. ఎఫ్ఐఆర్ చదివిన వెంటనే ప్రాథమిక ఆధారాలపై ఓ నిర్ధారణకు రావచ్చు. కోర్టులు ఆధారాల్లోకి వెళ్లడం, మినీ ట్రయల్ నిర్వహించడం చేయరాదు. ఎస్సీ ఎస్టీలు సమాజంలో చాలా కాలంగా అణగారిన వర్గాలుగా ఉన్నారు. వారి రక్షణ హక్కుల కోసమే ఈ చట్టం తెచ్చారు. నిజానికి ఈ చట్టం కింద ముందస్తు బెయిల్పై నిషేధం ఉంది. అయినా ఆరోపణలు నిరాధారమైనప్పుడు ముందస్తు బెయిల్కి అది అడ్డంకి కాదు. బాంబే హైకోర్టు తీర్పును తప్పుపట్టి నిందితుల ముందస్తు బెయిల్ను రద్దు చేసిన ధర్మాసనం. ఇక్కడ ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టం కింద ముందస్తు బెయిల్పై నిషేధం ఉందండి. అయితే ఆరోపణలు నిరాధారమైనప్పుడు ముందస్తు బెయిల్ మంజూరుకు ఆ నిషేధం ఏమాత్రం అడ్డంకి కాదు. ఎఫ్ఐఆర్లో ప్రాథమిక ఆధారాలు ఉన్నాయా లేదా అన్న దానిపై కోర్టు ఓ నిర్ధారణకైతే రావచ్చు. ఈ సందర్భంలో కోర్టులు ఘటనకు సంబంధించిన ఆధారాల్లోకి వెళ్లడం, సంబంధం లేని విషయాలను పరిగణలోకి తీసుకోవడం చేయరాదు. మినీ ట్రయల్ కూడా చేయడానికి వీల్లేదు. ఎస్సీ ఎస్టీలు పౌర హక్కులను కోల్పోకుండా ఉండడం, అవమానాలు, హేళన నుంచి, వేధింపుల నుంచి వారిని రక్షించడం కూడా చట్టం ముఖ్య ఉద్దేశం. సుప్రీం కోర్టు ధర్మాసనం వెల్లడి. ఎస్సీ ఎస్టీ కేసుల్లో ముందస్తు బెయిల్ మంజూరు విషయంలో సుప్రీం కోర్టు మరో కీలక తీర్పును వెలువరించింది. పోలీసులు నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్లోని ఆరోపణలు నిరాధారమైనప్పుడు కోర్టు తనకున్న విచక్షణాధికారాన్ని ఉపయోగించి సిఆర్పిసి Section 438 కింద నిందితునికి ముందస్తుగా బెయిల్ మంజూరు చేయొచ్చని స్పష్టం చేసిందండి. ఎఫ్ఐఆర్లోని ఆరోపణలకు ప్రాథమిక ఆధారాలుంటే ముందస్తు బెయిల్ మంజూరు చేయడానికి ఏమాత్రం వీలు లేదని తేల్చి చెప్పింది. నిజానికి ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టం కింద ముందస్తు బెయిల్పై నిషేధం ఉందని, అయితే ఆరోపణలు నిరాధారమైనప్పుడు ముందస్తు బెయిల్ మంజూరుకు ఆ నిషేధం ఏమాత్రం అడ్డంకి కాదని పేర్కొంది. ఆధారాల్లోకి వెళ్లడం, మినీ ట్రయల్ నిర్వహించొద్దు. ఎఫ్ఐఆర్లో ప్రాథమిక ఆధారాలు ఉన్నాయా లేదా అన్న దానిపై కోర్టు ఓ నిర్ధారణకు రావచ్చు. ఎఫ్ఐఆర్లో వివరాలు, ఆరోపణలే నిర్ణయాత్మకమైనవి. ఈ సందర్భాల్లో కోర్టులు ఘటనకు సంబంధించిన ఆధారాల్లోకి వెళ్లడం, సంబంధం లేని విషయాలను పరిగణలోకి తీసుకోవడం చేయరాదు. అంతేకాక కోర్టులు లోతైన విషయ పరిశీలన చేయడం, మినీ ట్రయల్ నిర్వహించడం కూడా చేయడానికి వీల్లేదు అని సుప్రీం కోర్టు స్పష్టం చేసింది. ఈ మేరకు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బి రామకృష్ణ గవాయ్, న్యాయమూర్తులు K Vinod Chandran, justice N V అంజారియాలతో కూడిన త్రిసభ్య ధర్మాసనం ఇటీవలే కీలక తీర్పునిచ్చింది. సుప్రీం తీర్పు సారాంశం ఏమిటంటే, అవమానాల నుంచి రక్షణ కోసమే ఎస్సీ ఎస్టీ చట్టం. ఎస్సీ ఎస్సీ చట్టంలో సెక్షన్ 18 నిబంధనలను పరిశీలిస్తే ఈ చట్టాన్ని తీసుకొచ్చిన ఉద్దేశం ప్రస్ఫుటమవుతుంది. ఈ నిబంధనలు కఠినమైనవిగా ఉన్నా అవి రాజ్యాంగం ప్రతిపాదించిన సామాజిక న్యాయ సూత్రాన్ని ప్రతిబింబిస్తున్నాయి. అలాగే షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ జాతుల ప్రజలు కూడా సమాజంలో ఇతర అన్ని వర్గాల్లాగే సమాన స్థాయిలో ఉండేలా చేస్తున్నాయి. సెక్షన్ 18 నిబంధనలను దానికి అనుగుణంగా నిషేధం పార్లమెంట్ ఎస్సీ ఎస్టీ చట్టం చేసిన ఉద్దేశాన్ని కలిపి చూడాల్సి ఉంటుంది. షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ జాతుల సామాజిక ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచడానికి అవసరమైన చర్యలను అమలు చేయడమే ఈ చట్టం యొక్క ప్రధాన ఉద్దేశం. ఎస్సీ ఎస్టీలు సుదీర్ఘకాలంగా సమాజంలో అణగారిన వర్గాలుగా ఉన్న నేపథ్యంలో వారికి తగిన రక్షణ కల్పించడం కూడా ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం. ఎస్సీ ఎస్టీలు పౌర హక్కులను కోల్పోకుండా ఉండడం, అవమానాలు, హేళన నుంచి, వేధింపుల నుంచి వారిని రక్షించడం కూడా చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం.